నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. సంక్రాంతిని పురస్కరించుకుని ఖమ్మం ముకుందా చారిటబుల్ ట్రస్ట్ అధినేత్రి చెరుకూరి రాజి ఆధ్వర్యంలో నిర్వహించిన రంగవల్లుల పోటీలకు మంచి స్పందన లభించింది. వేలాది మంది పోటీదారులు, ప్రేక్షకుల నడుమ కోలాహలంగా కొనసాగింది. పక్షం రోజుల ముందుగానే ఖమ్మం నగర సంక్రాంతి సంతరించుకుంది. పోటీలో పాల్గొన్న అత్యధికులు చుక్కల, మెలికల ముగ్గులకే ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ మరి కొంతమంది మాత్రం సామాజిక అంశాలకు ప్రాధాన్యత ఇచ్చారు. భ్రూణ హత్యలు ఆపండి, బాలికలను రక్షించండి, రైతే రాజు ఆధ్యాత్మికత అంశాలలో తమ ప్రతిభను చూపారు. పోటాపోటీగా సాగిన రంగవల్లుల పోటీల్లో ఓరుగంటి వాసవి, సిహెచ్ సుగుణ, ఓలం వాణి వరుస విజేతలుగా నిలిచారు. ఈ సందర్భంగా ముకుంద చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు చెరుకూరి రాజీ అధ్యక్షతన ఏర్పాటైన బహుమతి ప్రదానోత్సవ సభను సాయి భజన మండలి అధ్యక్షులు గన్నవరపు నాగేశ్వరరావు సమన్వయం చేశారు. అతిథులు ప్రముఖ సంఘం సేవకురాలు నున్నా కృష్ణప్రియ చౌదరి, గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు అమరగాని వెంకటేశ్వర్లు, అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సేవా సమితి ఉమ్మడి రాష్ట్రాల అధ్యక్షుడు గుత్తా చంద్రశేఖర్, పరుచూరి సేవా సమితి శ్రీ లక్ష్మీ హరి హరపుత్ర సేవా సమితి ఖమ్మం అధ్యక్షులు పరుచూరి రాము, కోదాడ విజయీభవ ట్రస్ట్ రాజశేఖర్, అవోపా తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెన్నకేశవరావు, కోదాడ కిట్టు మాట్లాడుతూ చెరుకూరి రాజీ రెండేళ్లుగా చేస్తున్న అందరికీ విద్యా, వైద్యం వంటి వివిధ సేవా కార్యక్రమాలను వారు కొనియాడారు. రాజీ మునుముందు కూడా సేవా కార్యక్రమాలను చేపట్టాలి అని, మరింత ఉన్న స్థాయికి ఎదగాలి అని ఆశీర్వదించారు. అందుకు తమ వంతు సహాయ సహకారాలు ఉంటాయని వారు బహిరంగ ప్రకటన చేశారు. పోటీలకు న్యాయ నిర్ణేతలుగా మాదినేని లక్ష్మి, ఎర్రం స్వరూపారాణి వ్యవహరించారు. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బెస్ట్ ప్రోత్సాహక బహుమతులు అందజేశారు.
నూతన సంవత్సరం రాకుండానే నూతన సంవత్సర కళ కనపడతా ఉంది. ఇవాళ శ్రీనివాస నగర్లో ఉన్నటువంటి మన బజార్లో చెరుకు రాజీ గారు ఈ కార్యక్రమమే కాదు, గతంలో కూడా నేను కొన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకున్నాను. పేదవారికి సహాయం చేయాలనే సంకల్పం చాలా గొప్పది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు శ్రమ కోర్చి ఒక 2 గంటల పాటు మీలో ఉన్నటువంటి కళను వెలికితీసి ముగ్గుల రూపంలో ప్రదర్శించినటువంటి సోదరీమణులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ, మాకు పరీక్ష పెట్టినట్టే ఉన్నాయి మీరు వేసినటువంటి కళా ఆకృతులు, మాకు పరీక్ష పెట్టినట్టు ఉన్నాయి. మనలో ఉన్నటువంటి కళను వెలికి తీసామా లేదా అన్నదే ఇక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వాలి తప్ప, మీరు అనుకున్న ఫస్ట్ మేము ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ మీ కళ అక్కడ ప్రదర్శితమవుతూ ఉంది. నాతోను పాటు వందల మంది మీ కళను ఇక్కడ చూశారు. మాలో చిన్న చిన్న మీరు ఫస్ట్ అనుకున్నది సెకండ్ రావచ్చు, సెకండ్ అనుకున్నది ఫస్ట్ రావచ్చు, అసలు ఊహించింది ఫస్ట్ కూడా రావచ్చు. ఇక్కడ బహుమతి తీసుకుంటున్నామా లేదా, మన కళను నలుగురు చూసారా లేదా, మనం తీసుకుంటున్నటువంటి గిఫ్ట్ 10 మందిలో తీసుకోవడమే గర్వకారణం తప్ప అన్యాయం జరిగింది, ఏదో జరిగిపోతుంది అని ఆ ఫీల్ మాత్రం వీళ్ళు జడ్జెస్ సరిగ్గా చేయలేదు అని చెప్పి ఎవరు దయచేసి సోదరీమణులు ఎవరు తిట్టుకోవద్దు. మీరు వేసినటువంటి రంగవల్లులకి ఇచ్చేటువంటిది చాలా నామినలు కావచ్చు. మెసేజ్ ఇంకొకరు ప్రదర్శించారు. చాలా యూత్ కళ రూపంలో, రంగవల్లి రూపంలో వేసి సేవ్ గర్ల్స్, సేవ్ గర్ల్స్ అని చెప్పేసి మెసేజ్ ఇస్తూ వాళ్ళు సమాజంలో ఏదైతే రుగ్మతలు అనుభవిస్తూ ఉన్నారో దాన్ని ఎక్స్ప్రెస్ చేసే దాన్ని కళ రూపంలో వాళ్లకు ప్రదర్శించారు.
అంటారు. అమ్మవారు ఏ ఇంటి ముందైతే ముగ్గేసి మంచిగా ఉంచుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారు వస్తుందట. అది మనం వెనకటి నుంచి వచ్చినటువంటి మన సాంప్రదాయం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖమ్మంలో ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారు. అందరూ అన్నదానం చేసిరా? కొంతమంది చేస్తారు. భగవంతుడు రాజీ గారు ఉన్నందుకు మనం గర్విస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని సర్వదా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సేవ చేయటం అనేది అందరికీ రాదు, అందులో కొంతమందికే దక్కుతుంది. అలాంటి కోవలో ఉన్న అమ్మాయి.
ప్రతి ఒక్కరు మీరందరూ కూడా చాలా మంచిగా వేస్తున్నారు ముగ్గులు కూడా. గతంలో అట్లాగే రాజీ గారు కూడా చాలా కార్యక్రమాలు పేదవారికి భోజనాలు పెడతాం కానీ, చిన్నపిల్లలకి మందులు ఇవ్వటం కానీ, లేని వారికి బట్టలు పెడతాం కానీ, మా అయ్యప్ప స్వాముల వాళ్ళకి సేవ చేసుకోవటంలో కానీ ఆమె ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు గతంలో కూడా. ఇంకా మరి వేరే కార్యక్రమాల్లో కూడా ఇట్లాగే ఈమె తెలంగాణలోనే కాకుండా మా విజయవాడ దట్టు ఆంధ్రాలో కూడా ఆమెని సాధారణంగా ఆహ్వానిస్తూ మా ట్రస్ట్ తరపు నుంచి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా మేము మనసారా కోరుకుంటున్నాము. మాది విజయవాడ ట్రస్ట్ అండి, పరుచూరి సేవా సమితి. సో మా ట్రస్ట్ తరపు నుంచి కూడా మేము ఆమెకి చాలా సహాయ సహకారాలు మేము అందిస్తామని హామీ ఇస్తూ ఉన్నాము. అట్లా thanks అండి.
ముగ్గుల పోటీకి వచ్చిన మీ అతిథులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ముగ్గులు చూస్తుంటే దేనికి వేయాలనో ఎలా వేయాలనో అర్థం కావట్లేదు. అందరు చాలా బాగా వేశారు, చాలా చాలా కాన్సెప్ట్ బాగా ఇచ్చారు. ఏంటి సంక్రాంతి అంటే ఎక్కడైనా ముగ్గుల పోటీలు పెడితే సంక్రాంతి అంటే భోగి అవి వాటిని ఇస్తారు. అలా కాకుండా అన్నిటి మన చారిటబుల్ ట్రస్ట్ గురించి కూడా చెప్పారు. ఆడవాళ్ళంటే ఏంటి, వాళ్ళని ఇలా ఉంచుతున్నారు. మరి ఒకళ్ళు ఇచ్చారు, ఒకళ్ళు ఏం చేశారు, మగవాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది, పెరిగిపోతుంది, ఆడవాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది, ఏంటి ఇదని చెప్పేసి ఒకటి ఇలా అందరూ అన్ని రకాలుగా ఇచ్చారు. ఇందులో ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది మేము ఆలోచించుకోవాల్సి వచ్చింది. ఒక 10 నిమిషాలు దానికే టైం పట్టింది. కానీ ఇందులో అందరూ వేసిన దాన్ని చూసి మేము ఇచ్చాం. కానీ దాంట్లో ఏమన్నా తప్పులు ఉంటే మమ్మల్ని క్షమించాలి మీరు. ఈ రాష్ట్ర ఈ ట్రస్ట్ చేసిన రాజీ గారికి చాలా ధన్యవాదాలు. వారు ప్రతి దానికి నేనంటూ ముందున్నాను అని చదువు విషయంలో కానీ వైద్య విషయంలో కానీ ఇప్పుడు ఈరోజు మందులు ఇప్పిస్తున్నారు. అది మందు ఇంత కాస్ట్ అయినా కూడా ప్రతి ఒక్కరిని తీసుకోని వారు ధన్యవాదాలు. వీరికి ఎన్జిఓ దాంట్లో సెలెక్ట్ అయింది. వీళ్ళు నేషనల్ లెవెల్లో అవార్డు తీసుకుంటున్నారు. వీరికి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నెన్నో చేయాలని కోరుకున్నాం. వీరు మనం ఏదైనా పూజ మీ అందరికీ ధన్యవాదాలు.
62వ నెంబరు ఎస్ సంధ్య. నెక్స్ట్ 50వ నెంబరు వెంకటేశ్వర స్వామి వేసింది లక్ష్మి. 63వ నెంబరు నాగలక్ష్మి. బాగా కష్టపడ్డాం, right, thank you. Second third prize నీకు పండగ సందర్భంగా రాబోయే కొత్త సంవత్సరం కానీ సంక్రాంతి కానీ పండగ సందర్భంగా శారీ అమ్మ. సిహెచ్ సుగుణ 20 number second prize CH Suguna అండి. మీరు కూడా ముందు ముందు మీ ఫస్ట్ సెకండ్ ప్రైజ్ కుక్కరు. పండగకి మేడం గారు కుక్కర్లో మరి పప్పు వండుతారు, ఏం వండుతారు. ఓకే, thank you అమ్మ. ఫస్ట్ ప్రైజ్ ఓరుగంటి వాసవి. అందరూ గట్టి చప్పట్లు కొట్టండి. ఫస్ట్ ప్రైజ్ అంటే వాసవి. నువ్వు బాగా చదువుకొని చదువులు కూడా ఫస్ట్ రావాలని, మంచి ఉద్యోగం చేసుకుంటూ మా అందరూ కూడా గొప్పగా చెప్పుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. ఇలా నువ్వు మంచి ఉద్యోగం చేసి రాజకీయ లెక్క మంచి ట్రస్టుల మీరు.
అందరూ వస్తారు.